మంచిర్యాల జిల్లా ఇందన్పల్లి గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా పనిచేస్తున్న ఎర్రోజు చంద్రమౌళి పని ఒత్తిడి, మానసిక వేదన, ఆర్థిక ఇబ్బందులతోనే గుండెపోటుతో మృతి చెందాడని రాష్ట్ర పంచాయతీ కార్యదర్శులు ఫోరం అధ్యక్షులు బలరాం ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న జగిత్యాల పట్టణానికి చెందిన చంద్రమౌళి బుధవారం గుండెపోటుతో మృతి చెందాడు. ఆయన అంత్యక్రియలు గురువారం నిర్వహించగా పంచాయతీ కార్యదర్శులు సంఘం సభ్యులు, టీఎన్జీఓ, టీజీఓ, ఇతర ఉద్యోగ సంఘాల నాయకులు అంత్యక్రియలో పాల్గొని కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా జగిత్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పంచాయతీ కార్యదర్శులు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బలరాం మాట్లాడుతూ, రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం ముగిసినప్పటి నుండి పంచాయతీ కార్యదర్శులు రాత్రనక పగలనక కష్టపడుతూ గ్రామాలలో పాలన కొనసాగిస్తున్నారని తెలిపారు.